రాశిఫలాలకు స్వాగతం. జ్యోతిష శాస్త్ర ఆధారంగా మీ జీవన యాత్రను ప్రభావితం చేసే గ్రహగతాలు, ధనలాభాలు, ఆరోగ్యం, ప్రేమ, దాంపత్యం, వ్యాపారం, విద్య మరియు వివాహ ఫలితాలను విశ్లేషించే ఈ విభాగానికి హార్దిక స్వాగతం. ప్రతి రాశికి అనుగుణంగా నవగ్రహాల ప్రభావాన్ని తెలుసుకుని మీ రోజును విజయవంతంగా ఆరంభించండి. శుభం భవతు. ఇక మీకోసం జూలై 13, 2020 తేదీ ఉద్దేశించిన పెండేటి రాశుల ధనం, ఆరోగ్యం, దాంపత్యం, పెళ్లిళ్ళు ఇవి స్కోప్లో ఉంచుకొని సంక్షిప్త వివరాలు. 1. మేషం ఏరీస్. ధనం, నిలిచిన పనులు నెరవేరుతాయి. లాభ సూచన ఉంది. వ్యయం, అనవసర ఖర్చులు ఉండవచ్చు. జాగ్రత్త. ఆరోగ్యం, తలనొప్పులు, ఒత్తిడి తక్కువ, ఎక్కువ శ్రద్ధ అవసరం. కుటుంబ సమస్యలు పరిష్కారం, భాగస్వామితో సందర్భాత్మక మాటలు. పెళ్లిళ్ళు అనుకూల వివాహయత్నాలకు శుభ అవకాశం. 6. వృషభం టారస్. ధనం, అనుకోని లాభం, ప్రీతి యోగ ప్రభావితం. వ్యయం, కుటుంబ ఖర్చులపై అదనపు ఒత్తిడి. ఆరోగ్యం గురించి జాగ్రత్త, శ్రద్ధ వహించాలి. దాంపత్యం, సంబంధాలు నిలకడగా, కుటుంబతో సాన్నిహిత్యం మెరుగైన. పెళ్లిళ్ళు, కొత్త పరిచయాలు, పెళ్లి ఆలోచనలు అడుగులు వేస్తున్నాయి. మాద్దు మిథునం జెమిని. ధనం, విదేశీ పెట్టుబడులు ప్రారంభాత్మక ఫలమిస్తున్నాయి. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం. జాగ్రత్త. ఆరోగ్యం, శ్వాస సంబంధం, శారీరక అలసట, పని ఆరోగ్యం మధ్య సమతుల్యత అవసరం. దాంపత్యం, సంబంధాల్లో గిల్లక ఎటువంటి తేడాలు జారవద్ద. ఎల్లెల్లు ఆలస్యంగా ముందుకు, నిర్ణయాలలో జాగ్రత్త. 4. కర్కాటకం. ధనం, బయటగుండి లాభాలు, అవకాశాలు, పరిస్థితే పడుకోండి. వయం, ఆరోగ్య సంబంధి ఖర్చులు ఉండొచ్చు. ఆరోగ్యం, జీర్ణ సంబంధి సమస్యలు, విశ్రాంతి అవసరం. కుటుంబంలో శాంతి. పెళ్ళిళ్ళు శుభ సమయం, నూతన సంబంధానికి డోర్లు తెరుస్తుంది. 5. సింహం. ధనం, పనిలో పురోగతి, మంచి ఫలితం. వ్యయం, ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశాలు. నియంత్రణతో వ్యవహరించండి. ఆరోగ్యం, మానసిక ఒత్తిడి, ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ. దాంపత్యం, సంబంధాల వాయాదాలు తగ్గడం, సామ్యాన్ని ప్రోత్సహించండి. పెళ్ళిళ్ళు అనిశ్చితితో ఇమ్మీడియట్గా సమాధానం, సరైన నిర్ణయం. సాగ కన్య. ధనం, ఉద్యోగంలో మంచి పురోగతి, సాధన ఫలం. వ్యయం, ఆరోగ్యం, ఆహార మెడికల్ ఖర్చులపై మరింత జాగ్రత్త. ఆరోగ్యం, చర్మ, శక్తి సమస్యలు, పుష్టికర ఆహారం, విశ్రాంతి. దాంపత్యం, మద్దతు అవసరం, మాట్లాడుకోండి. ఉన్న సంబంధాలు అడిగినా ముందుకు పోతాయి అనుక ఆలస్యత.
7 తులా ధనం పెట్టుబడుల్లో జాగ్రత్త ఉండాలి. పని లావాదేవీలలో జాగ్రత్తవ్యం. నియంత్రణ లేకుండా ఖర్చులు అధికంగా, బడ్జెట్ లైన్ కుదించండి. ఆరోగ్యం ఊపిరితిత్తుల సమస్యలు, మానసిక శాంతి ముఖ్యం. దాంపత్యం సంబంధంలో ఛాలెంజ్లు ఉంటాయి. సహనం, స్థిరత్వం అవసరం. పెళ్లిలు సంభాషణలో నిబద్ధత, మంచి నిర్ణయాలు తీసుకోండి. వృశ్చికం స్కార్పియో ధనం వృద్ధి, ఉద్యోగ వ్యవహారాల్లో విజయాలు. ఆకస్మిక ఖర్చులు అధికం, జాగ్రత్త అవసరం. ఆరోగ్యం చిన్న ఆరోగ్య సమస్యలు, 10 మనిషికి స్పందించండి. దాంపత్యం బంధం బలపడుతుంది, కుటుంబ సుఖితం. పెళ్లిలు అనుకూల సమయం, సంబంధంలో సానుకూల మార్పులు. దానో ధనుస్సు సాజిటేరియస్ ధనం విదేశీ అవకాశాలు, ఉద్యోగ మార్పులు, లాభసూచన వ్యయం సమతుల్యంగా ప్లాన్ చేయండి. ఆరోగ్యం మోకాళ్ళు, వెన్నకాడు, శారీరక శ్రద్ధ తీసుకోండి. భాగస్వామితో సమయం గడపండి. పెళ్లిలు సంబంధాలు మెరుగవుతున్నాయి. శుభ సూచనలు.
దెని మకర ప్రయాణం భార్యోగం లాభాలను ఇస్తుంది. వ్యాపార సక్సెస సూచన ఉంది. వ్యాపార కారణ బంధంలో నూతన మార్పులు. పెళ్లిలు అనుకూల కాలం. వస్తుపతం వచ్చే స్థాకరణ అనుకూల కాలం. ఫైనాన్షియల్ ఫీజుల సంబంధ ఖర్చులు, ఖర్చుపై నియంత్రణ. ఆరోగ్యం తలనొప్పులు, కణాల సంబంధ సమస్యలు, శాంతి అవసరం. దాంపత్యం ప్రశాంతత, సామాన్య సోమవారం అనుభవం. పెళ్లిలు మంచి వార్తలు వస్తున్నాయి. శుభ సూచనలు. అనుకూల కాలం. మీనం మైనోత ఆకస్మిక లాభాలు, కొత్త ఆకాశాల కనుగొలుపు. వ్యయం మిత్రులపై ఖర్చులు, వివేకంతో గాస్తో. ఆరోగ్యం మానసిక అలసట, నీరసం, ఆరాధన, ధ్యానం సలహా. అవకాశాలు చక్కగా వస్తున్నాయి. నూతన సంబంధాలు వెలుగులోకి వస్తాయి.
Today's astrological insight. Guru Aditya Dhanishta నక్షత్ర ప్రభావం వల్ల మేషం, సింహం, మకరం వంటి రాశులకు అదనపు అదృష్టాన్ని కలుగజేస్తోంది. మిథునం, కర్కాటకం, మీనం, తులా, ధనుస్సు రాశులకు కొన్ని సవాళ్లతో కూడిన దినం. జాగ్రత్తగా ఉండండి. శని మైన రిట్రోగ్రేడ్లో ఉండడం వల్ల బాహ్య ఆలోచనాలని తిరిగి సమీక్షించుకోవడం అవసరం.